ప్రతి ఆదివారం మనందరం శాకాహారాలు చేయాలని, మనందరం కలిసి ఎక్కువ సంఖ్యలో ధ్యానం శాకాహారాలు చేద్దాం. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఫోన్ నెంబర్లు కూడా మన పేపర్లో ఉన్నాయి కాబట్టి శనివారం సాయంత్రం ఎవరైనా ఎక్కడైనా రాలి అని తెలియకపోతే సంప్రదించడం బేబీ మేడం కానీ, కోటిని కానీ, లొకేషన్ కానీ ఫోన్ చేసి కనుక్కుంటే ర్యాలీ ఎక్కడో చెప్తాం. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు thank you.
దేవుడున్నాడు.
మేకలోను చేపలోను చేపలోను పందిలోను పందిలోను నీలోను ఆహారం.
దేవుడున్నాడు. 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 ఆరోగ్యమైన ఆహారం, మహాత్ముల ఆహారం,
శాకాహారం. శాకాహారం.
దేవతలు మెచ్చే ఆహారం, జీసస్ మెచ్చే ఆహారం, మానవుల ఆహారం, మానవుల ఆహారం, మానవుల ఆహారం,
శాకాహారం. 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 మహాత్ముల ఆహారం,
శాకాహారం.
మహాత్ముల ఆహారం,
శాకాహారం.
ఆహారం.
ధ్యాన జగత్ కి
జై.
శాకాహార జగత్ కి
జై. శాకాహారం అంటే శాకాహారం అంటే
పప్పు దినుసుల భోజనం. భోజనం. హలో.
ధ్యానం అంటే ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస.
పిరమిడ్ శక్తి, పిరమిడ్ ధ్యానం, పిరమిడ్ ధ్యానం,
అద్భుత శక్తి. అద్భుత ధ్యానం. అద్భుత ధ్యానం.
స్వర్ణమాల అమ్మకి
జై.
పిరమిడ్ జగత్కి ధ్యాన జగత్కి పిరమిడ్ శక్తికి శాకాహారులందరికీ.
జై. జై. జై.
మరి కేటాయించుకోండి, ఒక్కరోజన్నా రండి. మరి ఎంతోమంది సభ్యులు ఉన్నారు మన వాళ్ళు. మరి దయచేసి ఒక్క అడుగు ముందుకు వేస్తారని ఆశిస్తున్నాం.
ఇది సమయం ఏంటి, సమయం టైము అవి కూడా చెప్పాలి. ఏంటి ఎప్పుడు కుదిరితే అప్పుడంటే ఎప్పుడు కుదురుతుంది? వాళ్ళకి టైం చెప్పాలి కదా. 7ంటికి మనం ఆదివారం నాడు 7 గంటలకల్లా ఉండాలి.
ఇంకో వీడియోలో ఆ పని చేద్దాం.
ఆ.
చేద్దాం.